అందరికీ నమస్కారం. నా పేరు సంగాడి ఈశ్వరరావు. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం మరి గతం నుంచి మేము మరి 69 గ్రామాలు ముమ్మిడివరం నియోజకవర్గం పడుతున్నాయి ఓఎన్జీసీ డబ్బులు. గత టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే డబ్బులు గతంలో పడ్డాయి. ఈ డబ్బులు చంద్రబాబు నాయుడు గారు చేశారు. మరి ఈ రోజుని మా స్థానిక ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు మరి కూటమి ప్రభుత్వం వస్తే ఈసారి, గతంలో ఏదో అయిపోయింది, ఇప్పుడు కంపల్సరీగా కూటమి ప్రభుత్వం వస్తే ప్రతి మత్స్యకారుడికి ఓఎన్జీసీ డబ్బులు 11,500 ఇప్పిస్తానన్నారు. మరి గెలిచిన తర్వాత ఎటువంటి మీటింగ్ లేదు, ఎటువంటి ఆయన స్పందన లేదు. కానీ ఎటుమో కాదు, ఇప్పుడున్న మత్స్యకార గ్రామాలు ఎక్కడికి వచ్చి ఓ మీటింగ్ పెట్టి మత్స్యకారుల కోసం ఎటువంటి చెప్పలేదు. అలాగే కూటమి ప్రభుత్వం వస్తే ప్రతి మత్స్యకారుడికి మరి మత్స్యకారి భరోసా డబ్బులు 20,000 వేస్తారని చెప్పారు ప్రతి మత్స్యకారుడికి. మరి బోట్లు కట్టేసి టైం కూడా వచ్చేసింది. మరి ఈ సంవత్సరం కంటే మరి కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు మా మత్స్యకారులు సంవత్సరానికి 2 నెలలు కడేస్తున్నారు బోట్లు. అలాగే తుఫాన్లు అనేది దీనికనే 3 నెలలు 4 నెలలు బోట్లు ఆగిపోతున్నాయి. నేను ఇక్కడ ఉన్నది ప్రతి ఒక్కరికి మీరు అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు, సార్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మమ్మల్ని గుర్తించాలి, మా మత్స్యకారులను గుర్తించాలి. మీరు మా మత్స్యకారులు మీరు ఎంక్వైరీ చేయండి. ఈ కాకినాడ సిటీలో మాకు ఏ అన్యాయం జరుగుతుందో ఏడు ఆఫీస్లో ఇక్కడ ఉన్న గ్రామ ఒక ఆఫీస్ పెట్టి మీరు ఎంక్వైరీ చేయండి, మాకు ఎటువంటి అన్యాయం జరుగుతుందో. మీరు చర్య తీసుకుని మేము ఎంతో ట్యాక్స్ కడుతున్నాం మాకు. మరి మీరు పింఛనీ అనేది 4,000 పెంచారు, వికలాంగులకి 6,000 పెంచారు. మా మత్స్యకారి భరోసా గతం నుంచి 10,000, 10,000. ఆ 10,000 అనేది ఎవరికి సరిగ్గా బోటు మీద ఉన్నవాడు ఎవడో నిలబడు. బోటు మీద 2 నెలలు 3 నెలలు 4 సంవత్సరం చేస్తారు ఎవరో ఇద్దరు ముగ్గురు. కనవాళ్ళందరూ ధైర్యం ఉంటారు. ఆ కనవాళ్ళు బయట పేర్లు పెట్టుకుని 5,000 తీసుకుంటున్నారు. మరి మీరు ఫిషర్మెన్ కార్డులు చేయించుకోమని పెట్టారు. ప్రతి ఒక్కరు మత్స్యకారు ఫిషర్మెన్ కార్డు చేయించుకున్నారు. ఫిషర్మెన్ ఏటకెళ్ళినోడైతే బోటు మీద ఎవడు కూడా స్టాండర్డ్కి ఎవడు ఉండడు. వాళ్ళకి పడితే పక్క వాళ్ళ పేర్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ మీరు చర్య తీసుకున్న గ్రామాల్లో మీరు సర్వే చేయండి, మాకు ఎటువంటి నష్టం జరుగుతుందో. మీరు ఈ గవర్నమెంట్ వస్తే మాకు న్యాయం జరుగుతుందని మేము కూటమి ప్రభుత్వానికి, జనసేనకి, అలాగే బీజేపీకి కష్టపడ్డాం ఇక్కడ ఉన్న గ్రామాల కట్ట మత్స్యకారులు. మరి చర్య తీసుకునే మరి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాకు మత్స్యకారి భరోసా ఏ అయితే మీరు 20,000 ప్రకటించారో, మరి ఈ సంవత్సరం డబ్బులు కట్ట మాకు మత్స్యకారి భరోసా డబ్బులు 20,000 అయ్యాయి, తక్షణం వెయ్యాలి మా మత్స్యకారులకి అందరూ. లేకపోతే మీ తీరని ఆందోళన మేము రోడ్లకి ధర్నా చేయవలసి వస్తుంది. మీరు చర్య తీసుకుని మా మత్స్యకారుల కోసం మీరు ఆలోచించి సర్వే చేయండి. మాకు ఏ నష్టం జరుగుతుందో, మాకు ఏ అన్యాయం జరుగుతుందో మీరు కంపల్సరీగా అది చర్య తీసుకుని మా పరిష్కారం అనేది లేకపోతే ఈ రోజు కాకుండా మా గళం విప్పి మా మత్స్యకారులు ఏకమయ్యి మేము ఎక్కడికే కలెక్టర్ ఆఫీస్కి ధర్నా చేయవలసి వస్తుంది, వంతిని ముట్టడించవలసి వస్తుంది. దయచేసి మమ్మల్ని బాధ పెట్టి ఇవ్వకండి. గతంలో ఇక్కడ ఉన్న మత్స్యకారులకి ఏం తెలియదు అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇక్కడ మత్స్యకారు ఆడపడుచున్న ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. ఏ ప్రభుత్వం ఏ మంచి చేస్తుందో, ఏ ప్రభుత్వం టీడీపీ మంచి చేస్తుందో, జనసేన మంచి చేస్తుందో, బీజేపీ మంచి చేస్తుందో, వైసీపీ మంచి చేస్తుందో, లేకపోతే కాంగ్రెస్ మంచి చేస్తుందో, లేకపోతే బీజేపీ మంచి చేస్తుందో అందరికీ తెలిసిపోతుంది. కానీ ముందులా మోసపోయిన వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. మీరు ఏదైతే మాట ఇచ్చారో మేనిఫెస్టోలో మత్స్యకారి భరోసా 20,000 అనేది ప్రతి సంవత్సరం మాకు ఇప్పుడు లేట్ అయినట్టుగా ఏ సంవత్సరం లేట్ అవ్వకుండా మా మత్స్యకారి భరోసా డబ్బులు మీరు తక్షణం వెయ్యాలి. ఆ మత్స్యకారి భరోసా డబ్బులు పడితేనే మాకు జీవనం, మాకు ఏటకి వెళ్తేనే మాకు డొక్కాడిది. మీరు చర్య తీసుకుని వేస్తారని కోరుకుంటూ ఇట్లు సంగడేశ్వరం.
గ్రామానికి చెందిన వ్యక్తిని నేను, మత్స్యకారిని, బోటు ఏటకెళ్తాను. మేము మా తండ్రి కాంచి మేము వరకు ఇంతవరకు ఏ కష్టం లేకుండా ఏంటి మా జీవనోపాధి బోట్ల మీద యాడ్ చేసుకుంటా ఇప్పుడు వరకు. ఈ ఓఎన్జీసీ వచ్చిన తర్వాత ఇవన్నీ పైప్ లైన్ వేయడం వల్ల ఏంటి మాకు జీవనోపాధి కోల్పోతున్నాం. ఇటు మట్టపాలెం కానీ, ఏంటి చిన్న వలసలు కానీ, పెద్ద వలసలు కానీ, ఈ గ్రామాలన్నింటికి గాడిమొగ ఇవన్నీ కోటిపల్లి అంతవరకు డబ్బులు పడుతున్నాయి. ఇంతవరకు ప్రభుత్వం మాకు ఏమి ఇచ్చింది లేదు, చేసింది లేదు. మరి దీని మీద మత్స్యకారులు దాదాపు లేదంటే ఒక 20,000 మంది దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నాం. ఈ రోజున మాకు జీవనోపాధి లేకుండా పోయింది. దీనికి సంబంధించిన అధికారులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఏంటి కలెక్టర్ గారు కానీ, దీనికి సంబంధించిన వ్యక్తులందరూ చెప్తుంది ఎదురుకొచ్చి మాకు ఏదో మంచి మనసు చేసుకుంటే, పెద్ద మనసు చేసుకుంటే మాకు ఏదో ఒకటి చెయ్యకపోతే మాకు బ్రతకడానికి బ్రతికే లేదు. ఇంకా మాకు జీవనోపాధి ముందు గతంలోనే ఫిషింగ్లు ఉండేవి, ఇప్పుడు ఏ ఫిషింగ్లు కూడా లేవు. ఏటకెళ్తే ఒక 50 రూపాయలు, ఒక 100 రూపాయలు దొరుకుతున్నాయి, లేకపోతే లేనట్టే. ఆ రోజుకి ఆ రోజు తిన్నట్టు ఉంటే తింటున్నాం, లేకపోతే పస్తులు ఉంటున్నాం. ఫిషింగ్ కూడా ఏమీ లేకుండా ఏంటి గతంలో ఫిషింగ్ బోల్డు మార్పు వచ్చింది. దీనికి సంబంధించిన అధికారులు పట్టించుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను.